2025 నిన్ను వెలివేశారేమో, 2025 నువ్వు తృణీకరించబడ్డావేమో, 2025 నువ్వు కృంగిపోయావేమో, 2025 నువ్వు నిందలు పడ్డావేమో, రోగాలు భరించావేమో, అప్పులైపోయావేమో. దేవుడు చెప్తున్నాడు, ఈ 2026 నీకు ఆశీర్వాద సంవత్సరం. నీ ఆశీర్వాదం ఎవడు అడ్డుపడలేడు, నీ దీవెన ఎవడు అడ్డుపడలేడు. ప్రభు నాతో చెబుతున్నాడు, ఈ ఆరాధనలో ఉన్న మీ జీవితాలు మారిపోబోతున్నాయి.
నేను ఇవన్నీ మోసము, ఇవన్నీ మామూలుగా యూట్యూబ్లో చాలా మంది చూపిస్తుంటారు కదా, నేను నమ్మను. చిన్న కాసేపు కూడా కాస్త డౌట్ గానే ఉండింది. అంటే తైలంలో కింద పడిపోయినప్పుడు దాంట్లో కలుపుతారు, అది వాళ్ళు పడిపోయేటట్టు చేస్తారు అని చెప్పాను నేను. సెకండ్ టైం నా పేరు వచ్చింది మాధవిలత అని. నేను ఇప్పుడు మనస్తృప్తిగా నమ్ముతున్నాను. అందరూ రాండి, ఎవరి ఇబ్బందుల్లో అంటే వాళ్ళతో తైలాభిషేకం చేయించుకోండి.
నా గర్భఫలం కోసమని ఇక్కడికి వచ్చాను. అయితే వచ్చిన తర్వాత నాకు ఇట్లా పడిపోయిన తర్వాత ఫ్రీగా అనిపించింది. దేవుని ఆత్మ నాలో ఉందనిపించింది. నేను కన్సీవ్ అవుతానని నేను నమ్ముతున్నా దేవుని ద్వారా. లేదు, ఇది డబ్బుల వల్ల కాదు, దేవుని ఆత్మ ద్వారా కనుక్కుతున్న కార్యం.
నా బ్రెస్ట్లో గడ్డలు ఉండే రెండు, ఆయాసం బరువు ఉండే, చాలా అవస్థతో వచ్చిన, మాట్లాడితే ఆయాసం వచ్చేది. డాడీ ఆ రోజు నా పేరు పెట్టి పిలిచిండు.
సంధ్యారాణి.
ఇప్పుడు నేను ఫ్రీగా ఉంటున్నా, నా పనులు నేను చేసుకుంటున్నా.
అంటే బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉంది. ఇక్కడికి వచ్చి ప్రేయర్ చేయించుకున్నప్పుడు అయ్యగారు అన్నారు, మీ బ్లడ్ రిపోర్ట్స్ అన్ని నార్మల్ వస్తాయని చెప్పారు. నెక్స్ట్ మంత్ నేను ప్రేయర్ అయ్యాక వెళ్ళి చూసుకుంటే రిపోర్ట్స్ అన్ని నార్మల్గా వచ్చాయి. ఇక్కడ ఫేక్ అనేది ఏం లేదు. అయ్యగారి ద్వారా దేవుడు పరిశుద్ధాత్మ రూపంలో వచ్చి అందరిని ఇక్కడ పిలుస్తుండు. ఇక్కడ అంత నిజమే.
సిస్టర్ గారు కట బాబుకి చనిపోవడం జరిగింది అక్టోబర్ నవంబర్లో. మరి వారి సిస్టర్ గారిని పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు సహోదరి తీసుకురావడం జరిగింది. దైవజనులు మరి 2 నెలలు కూడా పిల్లలు లేని వారి కోసం ప్రార్థన చేసినప్పుడు తను కూడా లైన్లో ముందుకొచ్చి నిలబడి ఉన్నారు. దైవజనులు తైలాభిషేకం చేసి ఆ బిడ్డ కోసం ప్రార్థన చేశారు. అద్భుత రీతిగా మరలా ఆ బిడ్డ కన్సీవ్ అయ్యారని వారు సాక్ష్యం ఇస్తున్నారు.
కొద్దిగా ఒంట్లో బాగోక నేను వచ్చాను. నేను వచ్చిన తర్వాత నాకు అదంతా స్వస్థత జరిగింది. పాస్టర్ పాల్ప్రుద్వి గారి మినిస్ట్రీలో నిజమైన చాలా సత్యాకరం అండి. ఇక్కడ నిజమైన స్వస్థత జరుగుతుంది. అందరూ ఇదేం ఫేక్ కాదండి. ఒకసారి ఆరాధనకు వచ్చి పాల్గొని చూడండి.
5 నెలలుగా విపరీతమైన తలనొప్పితో బాధపడుతున్నారంటండి. దైవజనులు మంచి మంచి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను నేను, కానీ ఎక్కడికి వెళ్ళినా తగ్గలేదు. కానీ దైవజనులు ప్రార్థించిన తర్వాత నా తలలో ఉన్న భారం అంతా తొలగిపోయింది, నొప్పి అంతా తొలగిపోయింది, నేను చాలా హ్యాపీగా ఉన్నానని అమ్మ సాక్ష్యం ఇస్తున్నారు.
ఇక్కడ రాగానే అయ్యగారు ప్రేయర్ చేయగానే ఎంతో ఫ్రీగా అనిపించింది. చాలా ఇది ఒక ఫ్రీడమ్ లాగా అనిపించింది. ఫేక్ అని అనిపించలేదు. బయట చాలా చోట్ల ఫేక్ అని అనిపిస్తుంది కానీ ఇక్కడికి వచ్చాక నిజంగానే నాకు రియలైజేషన్ వచ్చిందండి. ఆ ఫీల్ చాలా వర్ణించలేనిదండి.
మా అమ్మకి 2010 కాడ నుంచి కుక్క కరిచింది. అయితే ఒళ్ళంతా ఎలర్జీ వచ్చేసింది. తల మొదలుకొని అరికాళ్ళ వరకు పొట్ట మొత్తం కూడా బాగా దురదలు, దద్దులు. అర్థం చేసిన ఆయిల్ అయితే ఒళ్ళంతా రాశాను. అంతే, రాసిన ఒక్క అరగంటకి మొత్తం తగ్గిపోయింది. మా నాన్నకి ఊపిరితిత్తుల్లో నీరు వచ్చింది. చాలా హాస్పిటల్కి వెళ్ళాను, తగ్గలేదు. విపరీతమైన దగ్గు, శాలి, ఆయాసం, కాళ్ళన్నీ పగిలిపోయి చిట్లిపోయినాయి. చిట్లిపోయిన గాయాల్లో ఏసు రక్తం రాశాను. మనకాళ్ళలాగా అరికాళ్ళు అయిపోయినాయి. ఆ నొప్పులన్నీ విడిపోయినాయి. ఆ రాసిన ఒక్క అరగంటకి మా నాన్న ప్రశాంతంగా పడుకున్నాడు.
అది ఇప్పుడు పోయింది నాకు. నేను చక్కగా కోలుకున్నాను. నేను కిడ్నీ సమస్యతో బాధపడుతూ ఉండేదాన్ని. అంటే స్టోన్స్ ఉన్నాయండి, 2 స్టోన్స్ ఉన్నాయని తెలిసింది. ఇప్పుడు ఆరోగ్యంగానే అంతా బాగానే ఉన్నాను, చక్కగా బాగున్నాను నేను. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆశీర్వాదం పొందే వెళ్తున్నారు. ఇక్కడ ఏంటి అది అనేది ఒక క్వశ్చన్ మార్క్ లా ఉంటది కానండి, యాక్చువల్గా అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ బలం పొందే వెళ్తున్నారు. అందులో నేను ఒకదాన్ని.
మా పెద్దమ్మాయి వాళ్ళ చిన్న అబ్బాయికి కొంచెం ప్రాబ్లం అయితే వచ్చాము. మా అమ్మాయిని దైవజనులు ఆరాధనలోనే బ్లెస్సీ బ్లెస్సీ అని పేరు పెట్టి పిలిచారు. ఆ బుడ్డోడికి స్పష్టత జరిగింది. ఇకనే మా చిన్న అమ్మాయికి జాబ్ కోసం అని చెప్పని తీసుకొచ్చాము. బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతుంది. అయితే చెన్నైలో టాటా కంపెనీ, టాటా ఎలక్ట్రానిక్ కంపెనీలో మా చిన్న అమ్మాయికి జాబ్ వచ్చింది.
ఇదే ఫస్ట్ టైం. చాలా బాగా జరిగింది. బాగా అభిషేకించాడు. అందరితో దేవుడు చాలా బాగా మాట్లాడాడు అంటున్నారు. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చాక తెలిసింది నిజమని. దేవుడు అందరితో మాట్లాడటం, ఆ వాక్యంలో పేర్లు పెట్టి పిలవటం, అవన్నీ నిజమే అని ఇప్పుడు మాకు తెలిసింది. ఎవరైనా రావచ్చండి. దేవుడు నిజంగా కార్యాలు చేస్తున్నాడు. మీ పట్ల కూడా కార్యాలు చేస్తారు. రండి ఖచ్చితంగా.